Hello friends, welcome back to our channel KusumaKiran YouTube world. ఈరోజు వీడియోలో ఒక మంచి డ్రై ఐటెం చూపిస్తున్నాను. అది వచ్చేసి పన్నీర్తో అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. మనకి రెస్టారెంట్లో తినే స్టైల్లోనే ఉంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా యమ్మీగా ఉంటుంది. దానికి కావాల్సింది వచ్చేసి ఫస్ట్ పన్నీరు స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసి అయితే పెట్టుకున్నాను. దాని తర్వాత ఒక స్మాల్ ఆనియన్ తీసేసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా పెప్పర్ పౌడర్ తీసుకున్నాను. అలానే కొంచెం గార్లిక్ కట్ చేసి పెట్టుకున్నాను. అలానే పచ్చిమిరపకాయలు ఒక రెండు కట్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా వెనిగర్ తీసుకున్నాను. అలానే లెమన్ ఆప్షనల్, కావాలంటే లాస్ట్లో యూస్ చేసుకోవచ్చు. టమాటో కెచప్ తీసుకున్నాను, సోయా సాస్ కొద్దిగా, అలానే గ్రీన్ చిల్లీ సాస్ ఉంటే అది కూడా కొద్దిగా తీసేసుకున్నాను. దాని తర్వాత ఇక్కడ నేను అల్లం కూడా కట్ చేసి పెట్టుకున్నాను, అదైతే ఇక్కడ మిస్ అయింది. సో అల్లం కూడా కొద్దిగా గ్రేట్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసేసుకొని దాంట్లో కార్న్ఫ్లోర్ ఒక two tablespoons cornflour mix చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది వచ్చేసి మనం పన్నీర్ బైండింగ్ కోసం యూస్ చేస్తాం. సో దానివల్ల మనకు పన్నీర్ అనేది కొంచెం కుక్ అయ్యేటప్పుడు కొంచెం క్రిస్పీగా బాగుంటుంది. సో దానికోసం ఇప్పుడు కార్న్ఫ్లోర్ అయితే తీసుకున్నాను. దాని తర్వాత మైదా తీసుకుంటున్నాను. మైదా కూడా ఒక one or two tablespoons తీసుకుంటున్నాను. మనం తీసుకున్న పన్నీర్కి ఒక one and half to two tablespoons అయితే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు దాంట్లోనే పెప్పర్ పెప్పర్ పౌడర్ కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. సో స్పైసీనెస్ చూసిన చూసి యాడ్ చేసుకోవచ్చు. మనకి ఎంత స్పైసీ కావాలంటే అంత. ఎక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలానే టేస్ట్కి తగినట్టు సాల్ట్ యాడ్ చేస్తున్నాను.
సాల్ట్ కూడా వేసిన తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం ఒక థిక్ బ్యాటర్ లాగా దాన్ని కలుపు కలుపుకోవాలి. మరీ పలుచగా కాకుండా కొంచెం కోటింగ్, మనం కోటింగ్కి చేసేటప్పుడు పన్నీర్ క్యూబ్స్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు ఇన్ కేస్ వాటర్ కానీ ఎక్కువ యాడ్ చేసేస్తే మళ్ళీ దాంట్లో కొద్దిగా కార్న్ఫ్లోర్ అయినా మైదా అయినా వేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందాక కట్ చేసి పెట్టాను కదా పన్నీర్ పీసెస్, అన్నీ దీంట్లో మిక్స్ చేసేసుకుంటున్నాను ఆ బ్యాటర్లో. ఆ బ్యాటర్లో బాగా కోట్ చేసుకోవాలి పన్నీర్ క్యూబ్స్. మీకు కావాలంటే చేత్తో కూడా బాగా మిక్స్ చేసుకోవచ్చు. అది మొత్తం బ్యాటర్ అంతా పన్నీర్కి పట్టాలి బాగా. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక one or two tablespoons oil add చేసుకోండి. జస్ట్ ఇది పన్నీర్కి ఫ్రై చేయడానికి మాత్రమే, మనకి ఎక్కువ ఆయిల్ ఏం పట్టదు. ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసుకున్నామంటే మనకు సరిపోతుంది. ప్యాన్ అంతా ఇలా ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్నాక అది కొంచెం వేడయిన తర్వాత ఇలాగా ఇక్కడ పన్నీర్ మనం ఆల్రెడీ కోట్ చేసి పెట్టాం కదా, సో ఆ బ్యాటర్ అంతా పన్నీర్కి పడితే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. కాబట్టి ఒక్కొక్క పీసెస్ని ఇట్లా బ్యాటర్లో వేసేసుకొని బాగా బ్యాటర్ అంతా దానికి పన్నీర్కి పట్టిన తర్వాత ఒక్కొక్క పీసే వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఇక్కడ చూపిస్తున్నట్టుగా.
మనకు సేమ్ ఇది రెస్టారెంట్ స్టైల్లోనే ఉంటుంది టేస్ట్, దానికి దీనికి ఏం తీసిపోదు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం బయట కొనడానికంటే మనం ఇంట్లో చేసుకుంటే మనకు బెటర్ కదా. అండ్ టేస్ట్ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ట్రై చేసి చూస్తే మీకే తెలుస్తుంది ఎలా వస్తుందని. ఇప్పుడు ఇక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్కటే వేసేసుకొని మనకు పన్నీరు తొందరగా ఫ్రై అయిపోతుంది, మనకి ఎక్కువ టైం ఏం పట్టదు. జస్ట్ అన్నీ వేసేసి ఒక టూ మినిట్స్ తర్వాతే నేను తిప్పి చూస్తుంటే ఆల్రెడీ గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేసింది. సో అలానే అన్నీ గోల్డెన్ బ్రౌన్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మీకు మొత్తం స్టిక్ అయిపోయినా కూడా పర్లేదు, అది మళ్ళీ సపరేట్ అయిపోతుంది. మనం జస్ట్ గరిటెతో ఊరికే అలా అన్నామంటే అన్నీ సపరేట్గా వచ్చేస్తుంది, అదేం ప్రాబ్లం లేదు. అండ్ అన్నీ ఒక్కసారిగా ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక్కొక్కటే తిప్పేసుకొని టూ సైడ్స్ ఫ్రై చేసుకోవాలి. కలర్ కూడా మనకి పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు చూడండి టూ సైడ్స్ కూడా ఫ్రై అయిపోయింది బాగా. సో మనకి ఇలా వచ్చిందంటే సరిపోతుంది. మనం తర్వాత ఇవన్నీ సాస్ అవుట్ చేసుకున్నామంటే మనకు పన్నీర్ అనేది రెడీ అయిపోతుంది, డ్రై ఐటమ్. ఇప్పుడు రెండు పక్కల ఫ్రై అయిపోయిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇలా ఫ్రై అవ్వాలి గోల్డెన్ బ్రౌన్ లాగా. నెక్స్ట్ వచ్చేసి అదే ప్యాన్లో ఆల్రెడీ కొద్దిగా ఆయిల్ అయితే ఉంది, దాంట్లోనే ఇంకొద్దిగా ఆయిల్ యాడ్ చేశాను. జస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను ఆయిల్. కొద్దిగా ఆయిల్ వేసేసుకోవాలి. అది కొంచెం హీట్ అవ్వాలి. ఇప్పుడు మనం ఇది వచ్చి మనం సాసెస్ అంతా మిక్స్ చేసుకోవడానికి మాత్రమే ఈ ఆయిల్ అన్నమాట. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత గార్లిక్ తెల్లగడ్డలు కట్ చేసి పెట్టుకున్నాం కదా చిన్న చిన్న పీసెస్గా, సో అవి వేసి ఫ్రై చేసుకుంటున్నాను. అలానే జింజర్ కూడా, అల్లము ఒక చిన్న పీస్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి అయితే వేసుకున్నాను. నేను అప్పుడే మీకు అక్కడ చూపించలేదు కదా, సో స్కిప్ అయిందని చెప్పాను కదా. సో చిన్న అల్లం ముక్క వేసుకుంటున్నాను కట్ చేసి. అవి కొంచెం ఆయిల్లోనే బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడే ఆ ఫ్లేవరు టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత రెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి అయితే వేసుకుంటున్నాను. సో పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఆనియన్ వేసుకున్నాను. ఆనియన్ మీరు కొంచెం పెద్ద సైజు కూడా కట్ చేసుకోవచ్చు, పర్లేదు. ఎందుకంటే అది కొంచెం ఆయిల్లో లైట్గా ఫ్రై అయిందంటే మనకు తినేటప్పుడు ఆ ఫ్లేవర్ బాగుంటుంది.
నా దగ్గర ఇక్కడ క్యాప్సికమ్ లేదు, క్యాప్సికమ్ మిస్ అయింది. సో క్యాప్సికమ్ ఉంటేనే దీనికి టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో ప్రెసెంట్ నా దగ్గర లేదు కాబట్టి అది లేకుండా కూడా చేశాను. అండ్ టేస్ట్ కూడా బాగానే ఉండింది అది లేకపోతే కూడా, కానీ అది వేస్తే ఇంకా కొంచెం బాగుండేది. మీ దగ్గర ఉంటే మీరు ఈ టైంలో ఆనియన్ ఫ్రై చేసేటప్పుడే క్యాప్సికమ్ కూడా వేసేసుకొని ఫ్రై చేసుకున్నారంటే ఆ టేస్ట్ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఆనియన్ కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక two to three minutes medium ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నారంటే ఫ్రై అయిపోతుంది. దాని తర్వాత నేను ఇక్కడ టమాటో సాస్ యాడ్ చేస్తున్నాను. నేను అది ఫ్రిడ్జ్లో పెట్టేసాను, దానివల్ల అది కొంచెం గడ్డగా అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఆ వేడికి అదే కరిగిపోతుంది. సో కొద్దిగా టమాటో సాస్ అలానే కొంచెం సోయా సాస్ వేసుకున్నాను. సోయా సాస్ అనేది కొద్దిగా వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకున్నారంటే ఆ ఫ్లేవర్ మారిపోతుంది. సో ఇవి ఈ రెండు సాసెస్ మిక్స్ అయిన తర్వాత ఇందాక నేను మీకు అప్పుడే చూపించాను కదా, వెనిగర్ తీసుకున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను, ఎక్కువ తీసుకోలేదు. సో వెనిగర్ కూడా వేసి మిక్స్ చేసుకుంటున్నాను. సో మీ దగ్గర ఉంటే వెనిగర్ యూస్ చేసుకోవచ్చు, లేదంటే లేకపోయినా కూడా పర్వాలేదు. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ చిల్లీ సాస్ యాడ్ చేస్తున్నాను. జస్ట్ కొద్దిగా యాడ్ చేశాను. మీరు స్పైసీ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్స్ట్రాగా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ సాసెస్ అన్నీ మొత్తం బాగా పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లైట్గా
వాటర్ యాడ్ చేసుకుంటున్నాను.
హాఫ్ గ్లాస్ కంటే ఇంకా కొద్దిగా తక్కువ యాడ్ చేశాను. మనం వేసిన ఈ మసాలా ఈ స్పైసెస్ అంతా ఈ ఆనియన్స్కి ఇవంతా మిక్స్ అయ్యేలాగా జస్ట్ కొద్దిగా లైట్గా వాటర్ యాడ్ చేసేసుకొని ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. మనకి టేస్ట్ ఫ్లేవర్ అంతా వీటిలలోనే ఉంటుంది, దీన్ని మిక్స్ చేసే దాంట్లోనే ఉంటుంది. మనకి పన్నీర్ అంతా కలుపుతాం కదా. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ యాడ్ చేశాను. ఆల్రెడీ మనం పన్నీర్ ఫ్రై చేసుకునేటప్పుడు యాడ్ చేసాం కదా, దీనికి సరిపోయే అంత మాత్రమే ఇక్కడ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సో సాల్ట్ కూడా యాడ్ చేసిన తర్వాత ఇది మొత్తం ఒకసారి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత పన్నీర్ వేసి మిక్స్ చేసుకోవడమే అంతే. ఇందాక మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా పన్నీరు. సో ఈ సాసెస్ అంతా పన్నీర్కి పట్టేలాగా ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ కొంచెం బాగా మిక్స్ చేసుకున్నారంటే ఆ సాసెస్ అంతా పన్నీర్కి పట్టి మనకు ఆ టేస్ట్ అనేది బాగుంటుంది.
సో చూస్తున్నారు కదా, మన panner dry item అయితే మనకు చాలా కలర్ఫుల్గా రెడీ అయిపోయింది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ మనం బయట తినేలాగా కాకుండా ఇంట్లోనే చేసుకోవచ్చు కదా. మీకు కావాలంటే ఇందులో అడిషనల్గా కొన్ని జీడిపప్పులు కూడా యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ అనేది మనకు పక్కా రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది. నా దగ్గర ప్రెసెంట్ లేదని నేను యాడ్ చేయలేదు. మీకు ఎవరికన్నా కావాలంటే ఎగ్జాక్ట్ రెస్టారెంట్ స్టైల్లో క్యాప్సికమ్ అండ్ జీడిపప్పులు యాడ్ చేశారంటే మనకు టేస్ట్ అనేది పర్ఫెక్ట్. సో మనకి ఇక్కడ పర్ఫెక్ట్గా సాసెస్ అన్నీ పట్టి పన్నీర్ అయితే బాగా డ్రై అయిపోయింది అండ్ టేస్ట్ కూడా యమ్మీగా ఉంది. సో మీకు ఎవరైనా లెమన్ యూస్ చేసుకొని తినేలాగుంటే లెమన్ వేసుకొని కూడా తినచ్చు. సో అంతే, చాలా సింపుల్గా అయిపోతుంది అండ్ చాలా ఈజీగా అయిపోతుంది. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే మనం ఈజీగా చేసేసుకోవచ్చు. అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ పన్నీర్ అనేది మనకి హెల్తీ రెసిపీ కూడా కదా. సో ఒక మంచి హెల్తీ డ్రై ఐటమ్ మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. So thanks for watching.